Hello friends, welcome to my channel. మీరు గ్రోలో స్టాక్స్ మరియు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేసేటప్పుడు మీ గ్రో బ్యాలెన్స్లో మనీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. అలాగే ఈ stocks and futures and options మీరు సేల్ చేసినప్పుడు కూడా ఏదైతే అమౌంట్ ఉందో అది మీ గ్రో బ్యాలెన్స్లోనే డిపాజిట్ అవుతుంది. సో ఈ గ్రో బ్యాలెన్స్లో ఉన్న అమౌంట్ మీరు ఎప్పుడైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఇన్స్టెంట్గా విత్డ్రా చేసుకోవాలంటే ఇప్పుడు మీకు ఆ ఫీచర్ గ్రోలో అవైలబుల్గా ఉంది. సో ఈ వీడియోలో మనం గ్రోలో ఇన్స్టెంట్ విత్డ్రాల్ ఎలా చేయాలనేది తెలుసుకుందాము. సో ఇదివరకు ఏంటంటే గ్రోలో మనము విత్డ్రా బ్యాలెన్స్లో మనం విత్డ్రా అని చెప్పుకుంటే కనుక మీరు రిక్వెస్ట్ పెట్టిన టైంని బట్టి సేమ్ డే బై ఈవినింగ్ కానీ లేదా మీకు నెక్స్ట్ డే అయితే మీ బ్యాంక్లో డిపాజిట్ అయ్యేది. ఇప్పుడైతే మీరు గ్రో బ్యాలెన్స్లో ఇన్స్టెంట్గా విత్డ్రా అనేది చేసుకోవచ్చు. సో దానికి ఉన్న కండిషన్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, అలాగే ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే. సో ఇప్పుడు గ్రో యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ టాప్ రైట్ కార్నర్లో ఏదైతే మన ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుందో, సో ఈ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయాలి. సో ఇక్కడ మీకు స్టాక్స్ F&O balance అని కనిపిస్తుంది. సో అందులో మీకు ఉన్న అమౌంట్ని బట్టి కూడా అది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. సో దాని మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ వస్తాయి, విత్డ్రా, యాడ్ మనీ. సో మనం ఇప్పుడు విత్డ్రా చేయాలనుకుంటున్నాం కాబట్టి విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మనము అమౌంట్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, మీరు ఎంత విత్డ్రా చేయాలనుకుంటున్నారో. సో ఇక్కడ 1 ఎంటర్ చేస్తే కనుక ఇక్కడ చూడండి మీకు వెంటనే మెసేజ్ వస్తుంది, withdraw amount minimum 100 rupees. So ఇక్కడ నేను జస్ట్ 100 రూపీస్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో 100 మనం ఎంత అమౌంట్ ఎంటర్ చేసామో అమౌంట్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు రిసీవ్ ఇన్స్టెంట్లీ అనేసి కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. సో దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మీరు విత్డ్రా చేస్తే కనుక ఇన్స్టెంట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇది మనకి ఇన్స్టెంట్ విత్డ్రావల్లో ఏంటంటే మనకి 1 lakh rupees దాకా లిమిట్ ఉంది. అబౌవ్ 1 lakh మీరు విత్డ్రా చేయాలంటే కనుక మీకు కొంచెం టైం పట్టచ్చు. బై నెక్స్ట్ డే మీకు మీ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఆర్ బై లేట్ ఈవినింగ్. అలాగే మీరు ఇన్స్టెంట్గా మనీ రిసీవ్ చేసుకోవాలంటే కనుక మార్కెట్ టైమింగ్స్లోనే మీరు విత్డ్రా చేస్తే మీకు అంటే 9:30 to 4 అనుకోండి. సో ఈ 9:30 to 4 PM మధ్యలో మీరు విత్డ్రాల్ రిక్వెస్ట్ పెడితే కనుక మీకు అమౌంట్ ఇన్స్టెంట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి డిపాజిట్ అవుతుంది. సో ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత ఏదైతే మీ ప్రైమరీ బ్యాంక్ ఉందో అది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. మీరు ఇంకా ఇంకో బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ చేసుకుని ఉంటే కనుక దాన్ని సెలెక్ట్ చేయాలంటే మీరు ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. సో అప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసే ఆప్షన్ కూడా వస్తుంది. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్లోకైనా కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ప్రొవైడెడ్ మీరు గ్రో యాప్లో దాన్ని లింక్ చేసుకుని ఉంటే కనుక. సో ఇక్కడ బ్యాంక్ సెలెక్ట్ చేసిన తర్వాత విత్డ్రా మీద క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే ఉందో మీ పిన్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, గ్రో పిన్ ఏదైతే మీరు సెట్ చేసుకున్నారో.
సో ఇక్కడ చూసారు కదా, ప్రాసెసింగ్ విత్డ్రాల్ అని వస్తుంది. So ₹100 sent to your bank, amount will reach in 5 minutes అనేసి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ట్రాక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే కనుక చూడండి, నాకు ఇప్పుడు వెంటనే యాక్చువల్గా 5 మినిట్స్ కూడా పట్టలేదు. ఇక్కడ మనం చూస్తే కనుక withdrawal request placed 1:09 PM, transfer initiated to bank 1:09 PM and amount deposited in your bank కూడా 1:09 PM. So ఇమ్మీడియట్గా అమౌంట్ అయితే బ్యాంక్లో డిపాజిట్ అయిపోయింది, సెంట్ ఇన్స్టెంట్లీ. సో ఈ విధంగా ఏంటంటే మీరు బ్యాంక్లోంచి మీకు అత్యవసరంగా డబ్బు విత్డ్రా చేసుకోవాలనుకుంటే కనుక మీరు ముందర Groww యాప్ నుంచి మీరు బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకుని కూడా మీరు అమౌంట్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మళ్ళీ స్టాక్స్ F&O balance మీద క్లిక్ చేసి చూస్తే కూడా మీకు ఇప్పుడున్న బ్యాలెన్స్ ఇందాకటి కంటే తగ్గినట్టుగా కనిపిస్తుంది. అలాగే మీరు ఆల్ ట్రాన్సాక్షన్స్ అనేసి దీని మీద క్లిక్ చేస్తే కనుక మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ కూడా లిస్ట్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ మనీ విత్డ్రాన్ అనేసి ఇప్పుడే నేను చేసిన 100 రూపీస్ అనేది కూడా ఇక్కడ ఈ ఆల్ ట్రాన్సాక్షన్స్లో అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీకు స్టాక్స్లో F&Oలో కనుక ఓపెన్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే కూడా మీరు ఆ అమౌంట్ని మీరు ఇన్స్టెంట్లీ విత్డ్రాల్ అనేది అయితే చేయలేరు. అలాగే స్టాక్స్ సేల్ చేసినప్పుడు యాడ్ అయిన బ్యాలెన్స్, అలాగే సేమ్ డే యాడ్ చేసిన బ్యాలెన్స్ కూడా మీరు ఆ రోజుని విత్డ్రా చేసుకోవడం అవ్వదు. ఇన్స్టెంట్ విత్డ్రాల్తో నెక్స్ట్ డేకి మీకు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో జస్ట్ ఈ లిమిటేషన్స్ ఉన్నాయి తప్ప అదర్వైజ్ మీకు ఇన్స్టెంట్ విత్డ్రాల్ అనేది మీరు Groww యాప్లో చాలా ఈజీగా మీరైతే చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.